భక్తులందరికీ హరే కృష్ణ, జై జగన్నాథ్. ప్రస్తుతం శ్రీ జగన్నాథ్ పూరిలో జగన్నాథుని యొక్క రథయాత్ర మహోత్సవాలు జరుగుతున్నాయి. శ్రీ జగన్నాథ పూరిలో మహాప్రసాదం యొక్క మహిమ అపారం, మహదద్భుతం. ఈ మహాప్రసాదం అంటారు అక్కడ. మిగతా అన్ని చోట్ల కూడా మనము వెళ్ళినప్పుడు మొత్తం భరతవర్షంలో ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రసాదం తీసుకోండి, ప్రసాదం తీసుకోండి అని అంటారు. కానీ శ్రీ జగన్నాథపురికి వెళ్ళినప్పుడు అక్కడ దేవాలయంలో మహాప్రసాదం తీసుకోండి అని అంటారు. మిగతా చోట్ల ప్రసాదం అంటారు, అక్కడ మహాప్రసాదం అంటారు. నిజానికి మహాప్రసాదం అనే పేరు ఎలా వచ్చింది, ఈ మహాప్రసాదం యొక్క మహిమ గురించి ఈరోజు చెప్పుకుంటామండి. భరతవర్షంలో ఎన్నో రకాల తీర్థాలు ఉన్నాయి. ప్రతి చోట కూడా స్వామికి నైవేద్యం పెడతారు. ఈ యొక్క నైవేద్యము నియమంగా అక్కడ నియమాల ప్రకారం ఉదయము, మధ్యాహ్నము, అలాగే సాయంత్రం, అలాగే శయనించేటప్పుడు ఇలా అక్కడ నియమానుసారంగా అక్కడ నైవేద్యం పెడతారు. అక్కడ వంటశాల వేరుగా ఉంటుంది, వంట చేసే పాత్ర వేరుగా ఉంటుంది. ఆ చేసిన నైవేద్యాలన్నీ కూడా ఏమేమైతే నైవేద్యాలు చేశారో అవి కొద్ది కొద్దిగా ఆ యొక్క భోగం పళ్ళెం ఉంటుంది, వెండిది కానీ బంగారంది కానీ, ఆ యొక్క పళ్ళెంలో చేసిన నైవేద్యాలన్నీ కూడా ఏమేమి చేస్తారో అవి అన్నీ కూడా కొద్ది కొద్దిగా పెడతారు. పెట్టేసి ఆ యొక్క భోగం పళ్ళాన్ని గర్భగుడిలో తీసుకెళ్తారు, స్వామికి నైవేద్యం పెడతారు. కానీ శ్రీ జగన్నాథపురిలో వంటశాల వేరుగా ఉంది. ఏ పాత్రలు అయితే వంట చేస్తారు, ఎంత నైవేద్యం అయితే వంట చేశారు అంతా కూడా తీసుకెళ్తారు గర్భగుడిలోకి. చూడండి, ఇక్కడ మిగతా తీర్థాల్లో వంట చేసే పాత్ర వెండిదైనా కావచ్చు, ఇత్తడిదైనా కావచ్చు. ఆల్మోస్ట్ ఇత్తడిది చాలా చోట్ల చూస్తుంటాము. ఇత్తడి పాత్రలో వంట చేస్తారు. ఈ యొక్క భోగం పళ్ళెం కూడా వెండిదైనా బంగారందైనా ఇత్తడిదైనా కావచ్చు, అందులో ట్రాన్స్ఫర్ చేస్తారు. ఇక్కడ శ్రీ జగన్నాథపురిలో వంట చేసే పాత్ర మట్టి పాత్ర, మట్టి కుండల్లో వంట చేస్తారు. ఏ నైవేద్యం అయితే ఎంతైతే ఈ మట్టి పాత్రలో వండారో అంతా నైవేద్యం కూడా శ్రీ గర్భగుడిలోకి తీసుకెళ్తారు. ఏ నైవేద్యం అయితే వండారు, ఎంత వండారు, ఏ పాత్రలో వండారో అంతా తీసుకెళ్తారు గర్భగుడిలోకి. విశేషం చూడండి. ఇక్కడ రెండు రకాలుగా భోగం పెడతారు శ్రీ జగన్నాథపురిలో. ఒకటి, చేసిన ఆ యొక్క నైవేద్యాన్ని ఆ పాత్రలోనే ఇలా రోజుకి ఎన్నోసార్లు భోగం పెడతారు, గర్భగుడిలోకి తీసుకెళ్తారు. ఇది ఒక రకం. ఇంకొకటి భోగ మండపం అని ఒక మండపం ఉంది. ఈ యొక్క మండపంలో చేసిన నైవేద్యాలన్నిటిని కూడా ఈ యొక్క చేసిన పాత్రతో సహా నైవేద్యం తీసుకొస్తారు. ఈ భోగ మండపంలో పెడతారు. అన్నము, పప్పు, సాంబారు, రసము, అన్ని రకాలు, ఎన్ని రకాలు అక్కడ తయారు చేస్తారు, అన్ని రకాలు. మిగతా ఏ తీర్థాల్లో మనం చూడము, కేవలం కొన్ని రకాలు మాత్రమే స్వామికి నైవేద్యం పెడతారు. అవే భక్తులకి ప్రసాదం రూపంలో ఇస్తారు. కానీ ఇక్కడ ఒక సాధారణమైన మనిషి ఏమేమి తీసుకుంటాడో తన యొక్క జీవితంలో అన్ని నైవేద్యాలు అక్కడ పెడతారు. చూడండి విశేషం ఇక్కడ. నిజానికి విష్ణు దేవాలయాల్లో ఎక్కడైనా నైవేద్యం సమర్పించేటప్పుడు ఇంట్లో అయినా సరే, బయట అయినా సరే, ఎక్కడైనా సరే ఉల్లిపాయ వెల్లుల్లి వేయరు. ఇక్కడ చూడండి, కనీసం టమోటా కూడా వేయరు, పచ్చిమిర్చి వేయరు. కానీ ఇక్కడ ఆ యొక్క మహాప్రసాదము అత్యంత రుచికరం, విశేషం. కారణం ఏంటంటే స్వయంగా లక్ష్మీదేవి ఇక్కడ వంట వండుతుంది. స్వయంగా జగన్నాథుడు ప్రత్యక్షంగా కూర్చొని మనం ఎలా ఇంట్లో కూర్చొని భోంచేస్తామో అలా భోంచేస్తారు స్వామి ఇక్కడ. అందుకే అత్యంత సుగంధం వస్తుంది ఈ యొక్క మహాప్రసాదంలో, అత్యంత రుచి కలుగుతుంది ఈ యొక్క మహాప్రసాదంలో. సరే, రెండు రకాల భోగం అని చెప్పుకున్నాము. ఒకటి గర్భగుడిలోకి తీసుకెళ్తారు, చేసిన నైవేద్యాలన్నీ కూడా మోసుకొని తీసుకెళ్తారు. మనం చూడవచ్చు మందిరం లోపల ఈ యొక్క ఏ పాత్రలో కుండల్లో వండుతారు. ఆ వండిన ఆ యొక్క అన్నం కానీ పప్పు కానీ అన్నీ కూడా కుండల్లో వండుతారు. ఆ యొక్క పెద్ద పెద్ద కుండల్ని కావిడి మనం మోసుకెళ్తాము. ఇంతకుముందు రోజుల్లో పల్లెటూరులో మనం చూస్తుంటాము, బావి దగ్గర నుంచి నీళ్ళు మోసుకొని వచ్చేటప్పుడు కావిడి ఇటు ముందు వైపు బిందె, వెనక బిందె, దాని మీద కూడా ఇంకో బిందె పెట్టి ఇలా నీళ్ళు మోసుకొని తీసుకెళ్తూ ఉంటారు. ఇక్కడ భగవంతునికి నైవేద్యం అలా తీసుకెళ్తారు గర్భగుడిలో ఒక రకం. రెండోది భోగ మండపంలో తీసుకొచ్చిన చేసినవన్నీ కూడా భోగ మండపంలో పెడతారు. స్వామి అక్కడ గర్భగుడిలో ఉంటారు. స్వామి యొక్క నేత్రాల ద్వారా ఆ యొక్క నైవేద్యాన్ని చూపిస్తారు. ఆ యొక్క నేత్ర దర్శనం ద్వారా స్వామి ఒక్కసారిగా అలా చూస్తారు, అంతే చాలు. మొత్తం అంతా కూడా ఆ యొక్క నేత్రాల ద్వారా తాను మొత్తం అంతా గ్రహిస్తారు. ఇది రెండో రకం భోగం పెట్టే పద్ధతి. రెండు రకాలు.
సరే, మహాప్రసాదం అని ఎందుకని అంటారు? అన్ని చోట్ల మనం తీర్థాలకు వెళ్ళినప్పుడు ప్రసాదం తీసుకోండి అని అంటారు. ప్రసాదం మనం తీసుకుంటాము ఆల్మోస్ట్ అన్ని చోట్ల. తిరుపతిలోకి వెళ్ళండి, తిరుపతిలో అన్నదానం చేస్తారు. అన్నము, సాంబారు, రసము, పెరుగన్నము, పులిహారం అన్ని రకాలు అక్కడ పెడతారు అన్నదానంలో. ఎంతోమంది రోజు ఉదయం పూట, మధ్యాహ్నం పూట, సాయంత్రం పూట అన్ని సమయాల్లో కూడా వెళ్ళిన వారికి ఈ యొక్క ప్రసాదం లభిస్తుంది తిరుపతిలో, పైన కొండపైన తిరుమలలో. నిజానికి ఆ యొక్క భక్తులకి ఇచ్చే అన్నము, సాంబారు, రసము ఇవన్నీ కూడా స్వామికి నైవేద్యం పెడుతున్నారా ఏంటి? పెట్టడం లేదు. స్వామికి ప్రత్యేకంగా పులిహారము, పెరుగన్నము, కట్టె పొంగలి, ఇలా కొన్ని విశేషమైనవి ఇవి మాత్రమే స్వామికి. ఇక వడ, మిగతా డ్రై ప్రసాదం, మిగతావి లడ్డు. ఈ లడ్లు ఏమేమి తయారు చేస్తున్నారు అన్నీ స్వామికి పెడుతున్నారా ఏంటి? లడ్లు అన్నీ తయారు చేస్తున్నారు, ఎన్ని చేస్తున్నారు అన్నిటిని తీసుకెళ్ళి స్వామి గుడిలో గర్భగుడిలో పెడుతున్నారా ఏంటి? అన్నము, సాంబారు, రసము అన్నీ చేసి స్వామి గర్భగుడిలో తీసుకెళ్తున్నారా ఏంటి? లేదు. ప్రత్యేకంగా ప్రతిరోజు అక్కడ నియమానుసారంగా ఏమేమి స్వామికి నైవేద్యం పెట్టాలో ఆ విధంగానే పెడతారు. ఉదయం పూట, మధ్యాహ్నం పూట, సాయంత్రం పూట లడ్లు ఎన్ని చేస్తారో అన్ని లడ్లు తీసుకెళ్ళి స్వామికి ఏమి నైవేద్యం పెట్టరు అక్కడ. కానీ శ్రీ జగన్నాథపురిలో వంటశాలలో చేసిన ప్రతి వంట ఎంత చేశారో అంతా అదే పాత్రలో తీసుకెళ్ళి స్వామికి నైవేద్యం పెడతారు. ఇక్కడ ఒక విశేషం. ఆ చేసిన మహాప్రసాదం అంతా కూడా స్వామికి నైవేద్యం చేసిందంతా కూడా ప్రసాదమే అంటారు. ఆ ప్రసాదము వెళ్తుంది విమలాదేవి, ఎవరైతే పార్వతీదేవి విమలా రూపంలో మందిరం కాంపౌండ్ లోపలే ఉన్నారు, ఆవిడికి వెళ్తుంది. స్వామి భుజించిన తర్వాత ఆ యొక్క ప్రసాదం ఆవిడ దగ్గరికి వెళ్తుంది. పార్వతీదేవి విమలా రూపంలో ఉన్న ఆ పార్వతీదేవి దగ్గరికి ఆవిడ తీసుకున్న తర్వాత మహాప్రసాదం అంటారు. ఆ యొక్క మహాప్రసాదము ఆనంద బజార్ అని ఒక బజార్ ఉంది మందిరం లోపలే, అక్కడికి వస్తుంది. ఒకేసారి లక్షల మంది ప్రసాదం ఈ యొక్క మహాప్రసాదాన్ని తీసుకోగలరు ఒకేసారి. ఇక మహాప్రసాదంలో భేదం లేదు. మహాప్రసాదం అత్యంత పవిత్రంగా భావిస్తారు అక్కడ. శాస్త్రానుసారంగా మహాప్రసాదము స్వామి గ్రహించిన ఆ యొక్క నైవేద్యం మహాప్రసాదం అత్యంత పవిత్రము.
ఇంకా అక్కడ జాతి కుల మత భేదాలు లేవు. ఒక బ్రాహ్మణుడి పక్కన ఒక శూద్రుడైనా సరే, ఇంకా వేరే జాతి వాడైనా సరే అక్కడ కూర్చొని ఇద్దరు ఒకేసారి కూర్చొని భుజించగలరు ఒకే ప్లేట్లో. చూడండి, ఒకే ప్లేట్లో బ్రాహ్మణుడు శూద్రుడైనా సరే మహాప్రసాదంలో భేదం లేదు. మహాప్రసాదం, స్వామి యొక్క మహాప్రసాదం అత్యంత పవిత్రము. ఒకే ప్లేట్లో మనం ఏ తీర్థంలో చూడము, ఒకే ప్లేట్లో ఒక బ్రాహ్మణులు తీసుకునేటప్పుడు మిగతా వారిని కాస్త దూరంగా పెడతారు. అయ్యా మీరు తర్వాత తీసుకోండి, ముందు బ్రాహ్మణులు తీసుకోండి అని అంటారు. కానీ శ్రీ జగన్నాథ మందిరంలో మహాప్రసాదం తీసుకునేటప్పుడు జాతి కుల మీద మత భేదాలు లేవు. అక్కడ ఎవరైనా తీసుకోవచ్చు మహాప్రసాదము, అందరూ కూర్చొని తీసుకోవచ్చు. బ్రాహ్మణులైనా సరే, శూద్రులైనా సరే, వైశ్యులైనా సరే, క్షత్రియులైనా సరే, ఎవరైనా సరే, ఏ జాతి వారైనా సరే వరుసగా కూర్చొని వారి పక్కనే కూర్చొని భోంచేయచ్చు. చూడండి అక్కడ భోంచేసే విధానం ఏంటి. మిగతా అన్ని చోట్ల కూడా కుర్చీల్లో కూర్చుంటారు, లేకపోతే ఏదో ఒక ఆసనం వేసి, లేకపోతే ఏదో ఒక దేని మీదైనా కూర్చొని, టేబుల్ మీద, కుర్చీ మీద, బల్లా మీద ఏదో ఒకటి కూర్చొని ప్రసాదం స్వీకరిస్తారు మిగతా అన్ని చోట్ల. కానీ శ్రీ జగన్నాథ మందిరంలో, శ్రీ జగన్నాథ మందిరానికి మొట్టమొదట సన్మానం చూడండి ఎలా చేస్తారు. మొట్టమొదట జగన్నాథ మహాప్రసాదంకి ప్రణామం చేస్తారు. ఆ ప్రసాదము మందిరం లోపలైనా సరే, లేకపోతే ఇంటికి తీసుకొచ్చుకున్నా కూడా అక్కడ చేసే విధానం చూడండి. మొట్టమొదట మహాప్రసాదానికి, ఎందుకంటే మహాప్రసాదానికి శ్రీ జగన్నాథుడికి భేదం లేదు, తేడా లేదు. మహాప్రసాదానికి మొట్టమొదట ప్రణామం చేస్తారు, తర్వాత ప్రదక్షిణ చేస్తారు 4 సార్లు, తర్వాత కూర్చుంటారు. ఎలా కూర్చుంటారు? కింద ఆసనం వేయరు, కింద కుర్చీలో ఎప్పుడు కూర్చోరు మహాప్రసాదం తీసుకునేటప్పుడు. కాళ్ళు సరిగా పనిచేయని వాళ్ళు, కాళ్ళు వంగని వాళ్ళైనా సరే కింద కూర్చుంటారు, ప్రయత్నిస్తారు, కింద కూర్చొనే తీసుకుంటారు. కింద ఇక ఏ ఆసనాన్ని పరుచుకోరు, భూమి మీద కూర్చోవాలి. చూడండి, ఎందుకంటే మహాప్రసాదం స్వయంగా జగన్నాథుడు ఎదురుగా మనం ఆసనం మీద కూర్చోగలమా ఏంటి? కూర్చోలేము. మన జగన్నాథుడు ఎదురుగా మనం కుర్చీలో కూర్చోగలమా ఏంటి? కూర్చోలేము. కనుక మహాప్రసాదం స్వీకరిస్తారు. చూడండి, మిగతా చోట్లకి ఇక్కడికి అక్కడ టమోటా వాడరండి, ఇక పచ్చిమిర్చి కూడా వాడరు. ఒక్కోసారి మనం ఇంట్లో వంట చేయడానికి అమ్మవారు ఎవరైనా సరే వంట చేయడానికి టమోటా పచ్చిమిర్చి లేకుండా వంట చేయరు ఎవరు. టమోటా పచ్చిమిర్చి వేయకుండా రుచి కలుగుతుందా ఏంటి? కలగదు. కానీ శ్రీ జగన్నాథ మందిరంలో టమోటా పచ్చిమిర్చి వాడరు. వంట చేసే విధానం చూడండి, అక్కడ మట్టి పాత్రలో చేస్తారు, అది కూడా కట్టెల పొయ్యి, కట్టెలతోటే వంట చేస్తారు.
ఇప్పటి వరకు కూడా, ఇప్పటికీ ఆధునిక యుగము, మోడర్న్ యుగం వచ్చేసింది. ఇక ఇంట్లో ప్రతి ఇంట్లో కూడా గ్యాస్ వచ్చేసింది, గ్యాస్ తోటి వంట చేస్తారు. కానీ శ్రీ జగన్నాథ మందిరంలో ఇప్పటికి కూడా కట్టెల పొయ్యి మీదే వంట చేస్తారు. మహదద్భుతం. ఆ యొక్క మహాప్రసాదం తీసుకునే విధానము, ఆసనం వేసుకోరు. ఒక పాత్రలో, అక్కడ మట్టి పాత్రలు ఏ పాత్రలు అయితే స్వామికి నైవేద్యం పెట్టారో ఆ పాత్రలు అక్కడ భక్తులకి ఇచ్చిన తర్వాత ఆ పాత్రలు ఖాళీ అవుతూ ఉంటాయి కదా, ఆ పాత్రలే పగలగొట్టుకొని మట్టి పాత్రను ఆ పాత్రలోనే తీసుకుంటారు. ఇప్పుడు ఒక ఆయన ఎవరొకరు తీసుకున్నారు ఒక పాత్రలో, తర్వాత ఇంకొక వచ్చే వ్యక్తి అదే పాత్రలో మళ్ళీ తీసుకుంటారు. చూడండి, మహాప్రసాదానికి ఎంగిలి అనేది స్పర్శ కాదు. అత్యంత పవిత్రమైనది మహాప్రసాదం. స్వయంగా జగన్నాథుడికి మహాప్రసాదానికి భేదం లేదు. ఇక మహాప్రసాదం ఒకరు తీసుకున్నారు, తీసుకున్న తర్వాత అదే పాత్రలో ఇంకొక వ్యక్తి ఎవరైనా వచ్చి వారు తీసుకుంటారు. మళ్ళీ అదే పాత్రలో ఇంకొక వ్యక్తి తీసుకుంటారు, అదే పాత్రలో. అక్కడ ఎంగిలి అనేది స్పర్శ కాదు. ఎందుకంటే మహాప్రసాదం అత్యంత పవిత్రమైనది, ఎంగిలి స్పర్శ కాదు. ఇంకొక విషయం, స్వామికి సమర్పించే ఆ యొక్క మహాప్రసాదం ఈ యొక్క బియ్యపు గింజ అన్నం, ఆ అన్నాన్ని అక్కడ ఎండబెడతారు. దాన్నే నిర్మాల్యం అని అంటారు. ఆ యొక్క ఎండబెట్టిన మహాప్రసాదాన్ని ఆ అన్నం మెతుకులు ఎండబెట్టిన తర్వాత సంవత్సరం సంవత్సరాల కాలం పాటు అలాగే ఉంటుంది, పాడవదు. విశేషం చూడండి. ఆ యొక్క నిర్మాల్యాన్ని వైష్ణవులు అయితే ప్రతి వారి ఇంట్లో ఉంటుంది. ద్వాదశి రోజు పారాయణం చేస్తూ ఉంటారు. చాలామంది వైష్ణవులు అయితే ప్రతిరోజు కూడా తిలకము చేసుకున్న తర్వాత ఒక కణాన్ని నోట్లో వేసుకుంటారు. చాలామందిని మనం చూసాము వైష్ణవులు, వారు జగన్నాథ ప్రసాదము ఎప్పుడు పెట్టుకొని ఉంటారు, ఒక కణాన్ని నోట్లో వేసుకుంటారు. చూడండి, ఇక చనిపోతున్నాడు లేకపోతే చనిపోయాడు ఒక వ్యక్తి, వాడు తన కర్మానుసారంగా ఎన్ని రకాల పాపాలు చేశాడో వాడికి తెలుసు. అటువంటి పాపి అయిన వ్యక్తి అయినా సరే చనిపోతున్నాడు లేకపోతే చనిపోయాడు, అటువంటి వ్యక్తి నోట్లో అయినా సరే ఈ మహాప్రసాదం నిర్మాల్యము ఒక్క కణము వాడి నోట్లో వేశారనుకోండి, నరకానికి వెళ్ళడు, భగవంతుని ధామం వైకుంఠానికి వెళ్తాడు. వాడి ఈ జన్మ పాపాలు కాదు, అనంత కోటి జన్మాల పాపాలన్నీ కూడా మాడి మసైపోతాయి. మహాప్రసాదం యొక్క స్పర్శతోటి వాడి నోట్లో ప్రాణం పోయే సమయంలో, లేకపోతే ప్రాణం పోయింది, చచ్చి శవమై ఉన్నాడు, ఆత్మ కూడా వెళ్ళిపోయింది, ఆ సమయంలో కూడా ఈ యొక్క మహాప్రసాదం ఒక్క కణాన్ని నోట్లో వేశారంటే ఆ వ్యక్తి కూడా వైకుంఠం వెళ్తారు. ఈ మహాప్రసాదం యొక్క మహిమ అపారం. చతుర్భుజ బ్రహ్మ నాలుగు ముఖాలతోటి కూడా నేను వర్ణించలేను ఈ యొక్క మహాప్రసాదం. దేవతలు సైతం అంటున్నారు, స్వామి మాకు మనుష్య జన్మ ఇవ్వండి, అది కూడా శ్రీ భరతవర్షంలో జగన్నాథపురిలో మహాప్రసాదం తీసుకొని మేము మీ యొక్క ధామానికి వైకుంఠానికి చేరగలము అని దేవతలు కూడా ప్రార్థిస్తున్నారు స్వామిని. సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం ఈ మూడు యుగాల్లో జన్మించిన ఆ యొక్క జనాలు కూడా స్వామి కలియుగంలో మాకు జన్మ ఇవ్వండి మనిషి రూపంలో, అప్పుడు మహాప్రసాదం స్వీకరించి మేము మీ యొక్క ధామానికి చేరగలము. చూడండి, కర్మయోగము, ధ్యానయోగము, జ్ఞానయోగము, భక్తి యోగం, ఇలా రకరకాల సాధనలు ఉన్నాయి భగవంతుని చేరడానికి. కానీ ఒక్కోసారి చెప్తూ ఉంటారు, మీరు బాగా నామం జపం చేయండి, కథాశ్రవణం చేయండి, ఇలా ఎన్నో రకాల ఉపాయాలు ఉన్నాయి. నవవిధ భక్తి అని అంటారు, ఏదో ఒక ఉపాయం ద్వారా భగవంతుని పొందవచ్చు అని ఇలా. కానీ శ్రీ జగన్నాథపురిలో మహాప్రసాదం యొక్క మహిమ అపారము. ఏ వ్యక్తి అయినా సరే, ఎటువంటి వ్యక్తి అయినా సరే ఒక నియమంగా పెట్టుకున్నాడు, మహాప్రసాదం నేను ఇంకా ఏం తీసుకోను బయట ఏ వస్తువుని, కేవలం మహాప్రసాదాన్ని మాత్రమే స్వీకరిస్తాను అని చెప్పి శ్రీ మహాప్రసాదానికి ఇంత మహిమకు గల కారణం ఏంటి? అన్ని చోట్ల కూడా భగవంతునికి నైవేద్యం పెడతారు, ప్రసాదం అంటారు, ఇక్కడ మహాప్రసాదం అంటారు. సరే, మహాప్రసాదానికి ఇంత మహిమకు గల కారణం ఏంటి? ఇంత ప్రసిద్ధం ఎలా అయింది జగన్నాథ మహాప్రసాదం? అలాగే అన్నక్షేత్రం అని అంటారు. అక్కడ జాతి మత కుల భేదాలు లేవు, అందరూ కూడా ఒకే కంచంలో అందరూ ఒకేసారి ప్రసాదం తీసుకుంటారు. ఇక స్వామికి నైవేద్యం పెట్టిన తర్వాత విమలాదేవికి ఎందుకు నైవేద్యం పెడతారు? స్వామి భుజించిన తర్వాత ఆ యొక్క నైవేద్యాన్ని విమలాదేవికి ఎందుకు పెడతారు? విమలాదేవికి పెట్టిన తర్వాత ఆ యొక్క ప్రసాదం మహాప్రసాదం అవుతుంది. గల కారణం ఏంటి? ఈ విషయాల గురించి చెప్పుకుంటాం. ఒకసారి నారదముని సర్వత్ర భ్రమణం చేస్తూ చేస్తూ వైకుంఠం వెళ్ళారు. వైకుంఠం వెళ్ళినప్పుడు అక్కడ చూశారు, స్వయంగా నారాయణుడు కూర్చొని భోంచేస్తున్నారు, లక్ష్మీదేవి వడ్డిస్తుంది. నారదముని చూశారు, ఆహా కరెక్ట్ సరైన సమయానికి వచ్చేసాను అని అనుకున్నారు. ఎప్పుడైతే స్వామి భుజించిన తర్వాత మెల్లగా వెళ్ళారు. వెళ్ళి లక్ష్మీదేవితో అన్నారు, సరే సరే ఇప్పుడు స్వామి భుజించేస్తారు కదా, కాస్త ఆయన యొక్క ప్రసాదం కాస్త నాకు పెట్టండి అని చేయి చాచారు నారదముని. లక్ష్మీదేవి అన్నది, స్వామి అంతా తీసుకున్నారు. అంతా తీసుకున్నారా? వడ్డించింది అంతా తీసుకుంటారు స్వామి, మరి నీకు? నేను మళ్ళీ వండుకుంటాను అన్నారు లక్ష్మీదేవి. సరే సరే నేను రేపు వస్తాను, నాకు కొద్దిగా స్వామి ప్రసాదం తీసుకున్న తర్వాత మిగిలింది కాస్త ఆయన యొక్క ఉచ్చిష్టం ప్రసాదం కాస్త చేతిలో పెట్టండి అని అన్నారు నారదముని. తర్వాత రోజు మళ్ళీ వచ్చాడు నారదముని. మళ్ళీ అడిగాడు లక్ష్మీదేవిని, ఈరోజు కాస్త మహాప్రసాదం కాస్త పెట్టండి, నాకు చేతిలో పెట్టండి తీసుకుంటాను అన్నారు. లక్ష్మీదేవి అనేది, ఈ ప్రసాదం అంతా తీసుకున్నారు స్వామి, ఇదేంటిది, నైవేద్యం వండింది అంతా తీసుకుంటారు స్వామి, మరి నువ్వు ఎప్పుడు తీసుకోవడం లేదా ఏంటి? నాకు కూడా ఉండడం లేదు స్వామి, ఎప్పుడు కూడా నాకు కూడా కొద్దిగా అయిన ప్రసాదం ఇవ్వడం లేదు, నేను మళ్ళీ వండుకొని నేను తింటున్నాను అన్నది లక్ష్మీదేవి. ఓహో అలాగా, అయితే ఏదో విధంగా స్వామిని అడిగి నాకు కాస్త ప్రసాదం, స్వామి తీసుకున్న తర్వాత కాస్త ఒక పిడికెడు ప్రసాదం నాకు కాస్త ఇవ్వు అని చెప్పి ప్రాధేయపడ్డాడు నారదముని. లక్ష్మీదేవి అన్నది, సరే సరే నేను స్వామిని అడుగుతాను, స్వామి నైవేద్యం నీకు రేపు ప్రసాదం పెడతాను అని అన్నారు. తర్వాత రోజు లక్ష్మీదేవి వడ్డించింది. వడ్డిస్తూ లక్ష్మీదేవి అన్నది, స్వామి స్వామి, భక్త శిరోమణి నారదముని ఇప్పటికి 2-3 రోజుల నుంచి వస్తున్నాడు, మీ యొక్క ప్రసాదం అడుగుతున్నారు, కాస్త కొద్దిగా మిగల్చండి, ప్రసాదం ఆయనకి నేను ఇస్తాను. నారాయణుడు అన్నారు, లేదు లేదు, నా యొక్క ఉచ్చిష్టం, నా యొక్క ప్రసాదం నేను ఎవరికి ఇవ్వను, నేను భుజించిన తర్వాత అసలు మిగలనే మిగలదు, నేను అంతా తీసుకుంటాను, ఇక నా ప్రసాదం ఎవరికి నేను ఇవ్వను అని అన్నారు స్వామి. స్వామి స్వామి, నారదముని మరీ ప్రాధేయపడుతున్నాడు, కాస్త ఒక్క పిడికెడు ఒక్క కణం ప్రసాదం ఇవ్వండి. నారాయణుడు అన్నారు, లేదు లేదు లేదు, నేను ఇవ్వను. స్వామి స్వామి, ప్రతిరోజు నన్ను వచ్చి అడుగుతున్నాడు, కనీసము ఒక్క పిడికెడు ఇవ్వండి, ఒక్క కణం ఇవ్వండి అని లక్ష్మీదేవి ప్రార్థించింది. అప్పుడు నారాయణుడు అన్నాడు, నా యొక్క ఉచ్చిష్టము, నా ప్రసాదం నేను ఎవరికి ఇవ్వను, తెలిసి తెలిసి నేను ఎవరికి ఇవ్వను, నేను చూడకుండా ఉంటే పొరపాటున తీసుకుంటే తీసుకోవచ్చు, అది కూడా నేను అటు ఇటు తలకాయ తిప్పినప్పుడు అప్పుడు కాస్త ప్రసాదం తీసుకోవచ్చు, కానీ నేను చూస్తూ ఉంటే ఎవరికి నేను ప్రసాదం తీసుకోండి అని నేను అనను, నేను స్వతహాగా నేను ఎవరికి ఇవ్వను, నేను చూస్తూ ఉంటే ఎవరైనా తీసుకుంటున్నా కూడా నేను ఊరుకుండను అని అన్నారు. నేను చూడకపోతే అప్పుడు తీసుకోవచ్చు. లక్ష్మీదేవి వడ్డిస్తుంది, నారాయణ తీసుకుంటున్నాడు. లక్ష్మీదేవి మాటలు పెట్టింది నారాయణ్ణి, స్వామి స్వామి అక్కడ చూడండి అలా ఉంది, ఇక్కడ చూడండి అలా ఉంది, అలా జరిగింది ఇలా జరిగింది అంటూ మాటలు పెట్టింది. నారాయణుడు ఇలా ఇలా చూస్తున్నారు. ఆ సమయంలో లక్ష్మీదేవి ఒక్క కణం తీసుకొని పెట్టుకుంది. నారదముని ఇన్ని రోజుల నుంచి అడుగుతున్నాడు. నారదముని 6 నెలల పాటు లక్ష్మీదేవి వంటశాలలో పని చేశారు. కూరగాయలు తీసుకురావటం, తరగడం, లక్ష్మీదేవికి సాయం చేశాడు నారదముని. 6 నెలల పాటు వంటగదిలో సాయం చేసిన తర్వాత ఈరోజు ఒక్క కణము శ్రీ జగన్నాథుని ప్రసాదం లక్ష్మీదేవి ఒక్క కణం తీసుకొని అంటి పెట్టుకుంది. నారదుడు వచ్చారు. అమ్మ, 6 నెలల పాటు నేను తిరుగుతున్నాను, 6 నెలల పాటు నీకు వంటగదిలో నేను సాయం చేస్తున్నాను, ఒక్క కణం ప్రసాదం నాకు ఒక్క కణం ఇవ్వండి అంటూ ప్రాధేయపడ్డాడు. అప్పుడు లక్ష్మీదేవి సరే సరే ఈరోజు నేను ఒక్క కణం నీకోసం పెట్టాను అని చెప్పి ఆ యొక్క కణాన్ని నారదముని చేతిలో పెట్టింది. ఆ యొక్క కణాన్ని నారదముని ఎప్పుడైతే తన యొక్క నోట్లో తీసుకున్నారో స్పర్శ కాగానే అష్టసాత్విక వికారాలు వచ్చి నారదముని నృత్యం చేయడం మొదలుపెట్టాడు. అద్భుతంగా నృత్యం చేస్తున్నాడు. నారాయణ నారాయణ అంటూ అద్భుతంగా నృత్యం చేస్తూ నృత్యం చేస్తూ నృత్యం చేస్తూ కైలాసం వెళ్ళాడు. కైలాసంలో శివుడు ఉన్నారు. శివుడు ప్రశ్నించారు నారదముని, ఈరోజు ఏంటి ఇంత ఆనందంగా అష్టసాత్విక వికారాలు వచ్చాయి, నువ్వు నృత్యం చేస్తున్న కారణం ఏంటి? అప్పుడు నారదముని అన్నారు, ఇలా నేను 6 నెలల పాటు నేను లక్ష్మీదేవి వంటశాలలో సహాయం చేశాను స్వామి యొక్క మహాప్రసాదం కోసం. ఆ యొక్క మహాప్రసాదం ఒక్క కణం ఈరోజు లభించింది, తీసుకున్నాను. శివుడు అన్నారు, నాకు కూడా కొద్దిగా ఇవ్వండి. అయ్యా నాకు లభించింది ఒక కణము, అది కూడా. సరే సరే, మీరు ఏ చేత్తో తీసుకున్నారు? ఇదిగో ఈ వేలుతోటి ఒక్క కణమే లభించింది. సరే సరే, ఆ వేలులో కాస్త స్పర్శ చేసిన ఆ యొక్క మహాప్రసాదాన్ని నాకు ఇవ్వండి అంటూ ఆ స్పర్శ చేసిన వేలుని స్పర్శ చేశారు శివుడు. స్పర్శ చేయగానే శివుడు కూడా భావావేశంతో నృత్యం చేయడం మొదలు పెడుతున్నాడు. మొత్తం బ్రహ్మాండమే దద్దరిల్లిపోతుంది. శివుడు నారదముని ఇద్దరు కూడా అష్టసాత్విక వికారాలతోటి నృత్యం చేయడం మొదలుపెట్టాడు. కైలాసమే దద్దరిల్లిపోతుంది. అప్పుడు పార్వతీదేవి వచ్చింది. స్వామి స్వామి, ఇంత ఆనందంతో నృత్యం చేస్తున్నారు, కారణం ఏంటి? అప్పుడు శివుడు అన్నారు, ఇలా ఇలా ఒక్క కణం నారదమునికి లభించింది. ఆ యొక్క కణంలో కాస్త స్పర్శ చేసిన ఆ యొక్క వేలు, నారదముని యొక్క వేలు నేను నోట్లో స్పర్శ చేశాను. కాస్త కణంలో కణం అన్నట్లుగా కాస్త స్పర్శ చేయగానే నాకు అష్టసాత్విక వికారాలు వచ్చాయి, చాలా అద్భుతం మహాప్రసాదం లభించింది అని అన్నారు. మరి నాకు అని అన్నారు అన్నది పార్వతీదేవి. శివుడు అన్నారు, నాకే కాస్త లభించింది, మరి స్వామి నిజానికి నేను అర్ధాంగిని కదా, మీలో సగభాగం కదా, మరి నాకు మహాప్రసాదం ఇవ్వకుండా మీరు ఒకరే ఎలా తిన్నారు అని పార్వతీదేవి ప్రశ్నించింది. నాకు లభించింది ఒక కణంలో కణం, మరి నీ దగ్గర నీ దాకా ఎక్కడుంది అని అన్నారు. అప్పుడు పార్వతీదేవి కోపం వచ్చేసింది. సరే సరే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళి హిమాలయాల్లో ఘోరమైన తపస్సు చేసింది. 10,000 సంవత్సరాలు తపస్సు చేసింది పార్వతీదేవి. అప్పుడు స్వయంగా నారాయణుడు ప్రత్యక్షమయ్యారు. అప్పుడు నారాయణుడు వరం కోరుకోమన్నాడు, ఏం కావాలి? అప్పుడు పార్వతీదేవి అంది, స్వామి మీ యొక్క ఉచ్చిష్టం ప్రసాదం నాకు కావాలి. కేవలం నాకే కాదు, సర్వజీవులు ఎవరైతే ఆ యొక్క మహాప్రసాదాన్ని మీ ప్రసాదాన్ని తీసుకుంటారో వారికి మళ్ళీ తిరిగి ఈ 84 లక్షల జీవరాశుల్లో యోనుల్లో ఈ దుఃఖాలయంలోకి తిరిగి రావాల్సిన అవసరం లేదు. శాశ్వతంగా వైకుంఠధామంలో ప్రవేశించేటట్లుగా మీరు వరం ఇవ్వండి. ఈ యొక్క మహాప్రసాదం అందరికీ సులభమయ్యేటట్లుగా వరం ఇవ్వండి. ఈ యొక్క జగన్నాథపురి అన్నక్షేత్రం, జగన్నాథుడు అన్నారు, ఈ యొక్క జగన్నాథపురి అన్నక్షేత్రం అక్కడ స్వయంగా ప్రసాదము నాకేదైతే నైవేద్యం పెడతారో నాకు నైవేద్యం పెట్టిన తర్వాత ప్రసాదం అవుతుంది. ఆ ప్రసాదము నీ దగ్గరకు వస్తుంది, నువ్వు ఆ యొక్క ప్రసాదాన్ని స్వీకరిస్తావు. నువ్వు తీసుకున్న తర్వాత మహాప్రసాదం అవుతుంది. ఆ యొక్క మహాప్రసాదం సర్వజీవులకు కూడా సులభం అవుతుంది. చనిపోయే వ్యక్తికి కూడా ఒక్క కణం ఆయన నోట్లో వేసేసారంటే చనిపోయిన వ్యక్తికి కూడా ఆ వ్యక్తి కూడా వైకుంఠం వెళ్తారు. మహాప్రసాదం యొక్క మహిమ అపారము. కనుక మహాప్రసాదం యొక్క మహిమ చూడండి, అందుకే మహాప్రసాదం అని అన్నారు. విమలాదేవి పార్వతీదేవి తీసుకున్న తర్వాత మహాప్రసాదం అవుతుంది. ఆ యొక్క మహాప్రసాదమునికి ఉచ్చిష్టం అనే భేదం లేదు. ఇది వేరే వాళ్ళు తీసుకున్నారు ఎంగిలైపోయింది అనే తేడా లేదు. అలాగే బ్రాహ్మణ ఏ జాతి వారైనా సరే, ఏ మతం వారైనా, ఏ కులం వారైనా సరే ఆ యొక్క మహాప్రసాదాన్ని స్వీకరించవచ్చు. తర్వాత వారు స్వీకరించిన తర్వాత వేరే వాళ్ళు కూడా మళ్ళీ అదే పాత్రలో చేపెట్టుకొని మళ్ళీ తీసుకుంటారు. ఇలా అంతెందుకు జగన్నాథ మందిరంలో మనం ఆనంద బజార్లో ప్రవేశించినప్పుడు అక్కడ వెళ్ళిపోయే వారికి కాస్త మహాప్రసాదం కాస్త చేతిలో పెడుతుంటారు. అందరికీ ఎవరు వచ్చినా కూడా వాళ్ళకి చేతిలో పెట్టేస్తుంటారు కొద్ది కొద్దిగా. అప్పుడు చూసి అలాగే 56 రకాల మిగతా ప్రసాదాలు, ఇక డ్రై ప్రసాదం అని అంటారు, మిగతా అవి చాలా రోజులు ఉంటాయి. అలాగే ఈ మహాప్రసాదము ఈ 15 రోజులు జ్యేష్ఠ స్నాన పూర్ణిమ ఆ సమయంలో 15 రోజులు విశ్రాంతి తీసుకుంటారు స్వామి. ఆ విశ్రామం లీలల సమయంలో అప్పుడు నైవేద్యం పెట్టరు. స్వామి యొక్క ఉత్సవ విగ్రహం మదనమోహన్ ఆయన్ని పెడతారు. ఆ సమయంలో భక్తులు పూరిలో ఉన్నవారు, ఆ పక్క చుట్టుపక్కల ఉన్నవారు వారు కూడా ఈ యొక్క మహాప్రసాదాన్ని ఆ రోజు తీసుకొచ్చుకుంటారు. ఆ యొక్క మహాప్రసాదంలో ప్రతిరోజు నీళ్లు పోసి ఉంచుతారు. 15 రోజులు కేవలం ఆ మహాప్రసాదాన్ని స్వీకరిస్తారు. ఎందుకంటే స్వామికి ఒంట్లో బాగాలేదు, స్వామి తీసుకోవడం లేదు, మేము కూడా తీసుకోము, కేవలం ప్రాణం ఉండడానికి ఆ యొక్క మహాప్రసాదం కొద్ది కొద్దిగా తీసుకుంటారు. చూడండి, మహాప్రసాదం యొక్క మహిమ అపారము. కనుక ప్రతివారు కూడా ఆ యొక్క నిర్మాల్యము, ఆ యొక్క అన్నం ప్రసాదము ఎండబెట్టిన తర్వాత దాన్ని నిర్మాల్యం అంటారు. ఆ మహాప్రసాదము సంవత్సరాల తరబడి ఉంటుంది. ఆ యొక్క నిర్మాల్యము, ఆ యొక్క మహాప్రసాదాన్ని మనం ప్రతిరోజు కూడా ఒక్కొక్క అన్నం తీసుకున్నామంటే ఇదే సాధనలో అన్ని సాధనలోకెల్లా సర్వోత్తమైన సాధనము మహాప్రసాదం స్వీకరించటం. చూడండి, మహాప్రసాదం మనం ఏ సాధన చేసేటప్పుడైనా, నామం చేసేటప్పుడు, భగవంతుని కథ వినేటప్పుడైనా సరే నిద్ర వస్తుంది. కానీ మనం భోజనం చేసేటప్పుడు నిద్రపోతాం ఏంటి? లేదు కదా. కనుక మహాప్రసాదం యొక్క మహిమ ఇటువంటిది. మహాప్రసాదం స్వీకరించండి. ఇదే సాధనగా పెట్టుకున్నా కూడా భగవంతుని ప్రాప్తి. ఈ కలియుగంలో భగవంతుని ప్రాప్తి అత్యంత సులభం. చూడండి, ఇంతకంటే ఇంత సులభం ఇంకా ఎక్కడ లేదు. మిగతా యుగాల్లో జనాలు కూడా కలియుగంలో జన్మించాలనుకుంటున్నారు. దేవతలు సైతము మనిషి రూపం తీసుకొని కలియుగంలో జన్మించాలనుకుంటున్నారు. అందుకే భాగవతంలో కలు కలు భవిష్యంతి నారాయణ పరాయణ, భగవంతుని యొక్క నారాయణ యొక్క భక్తులు చాలామంది జన్మిస్తారు అని చెప్పి భాగవతంలో చెప్పబడింది. కనుక మహాప్రసాదం యొక్క మహిమ అపారము. మహాప్రసాదం కేవలం మహాప్రసాదం, నేను ఇంకేం తీసుకోను, కేవలం మహాప్రసాదం తీసుకుంటాను అని ప్రతిరోజు కూడా నిర్మాల్యము, ప్రతిరోజు ఉదయం లేచాము, తిలకం పెట్టుకున్నాము, ఒక్క కణం నోట్లో వేసేసుకుంటాము. ఇది ఒక సాధన. ఈ విధంగా కూడా భగవంతుని ప్రాప్తి కలుగుతుంది. మళ్ళీ తిరిగి ఈ దుఃఖాలయానికి రావాల్సిన అవసరం లేదు. శాశ్వతంగా వైకుంఠ ధామంలో ఉండగలం. మహాప్రసాదం యొక్క మహిమ అపారం. చతుర్భుజ బ్రహ్మ అంటున్నారు, నేను 4 ముఖాలతోటి వర్ణించలేను. పంచముఖ శివుడు అంటున్నారు, 5 ముఖాలతోటి నేను వర్ణించలేను. మహాప్రసాదం యొక్క మహిమ అపారము. చూడండి, పార్వతీదేవి 10,000 సంవత్సరాలు తపస్సు చేస్తే ఏ మహాప్రసాదాన్ని అయితే పొందిందో ఆ మహాప్రసాదం మనకి అనాయాసంగా సులభము. కనుక స్వామి యొక్క దయ వలన, పార్వతీదేవి యొక్క దయ వలన మనము మహాప్రసాదాన్ని స్వీకరించగలం. కనుక దేవతలు సైతం మళ్ళీ మనిషి అయి పుట్టాలి, మనిషి రూపంలోనే ఆ యొక్క మహాప్రసాదాన్ని స్వీకరించగలరు. దేవతలుగా వస్తే వాళ్ళు కూడా పొందలేరు. చూడండి, మహాప్రసాదం యొక్క మహిమ అపారం. జై జగన్నాథ్, హరే కృష్ణ, ధన్యవాదాలు.